39 రూపీస్కి వండర్ఫుల్ సారీ. మేము ఆశ్చర్యపోయాం.
సార్, వెంకటేశ్వర స్వామి ఫోటోలు అండి. ఫాస్ట్గా కొంచెం, ఆయనకి పని ఉందంటే వెళ్ళిపోతారు.
ఈరోజు వారాహి సిల్క్స్కి రావడం జరిగింది. నెల్లూరులో చాలా అద్భుతంగా కట్టారు షోరూము. రియలీ అప్రిషియేట్ చెప్పొచ్చు. వీళ్ళ మోడల్స్ అయితే అదిరిపోతున్నాయి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. ప్రతి ఒక్క కస్టమర్కి లో క్లాస్ నుంచి హై క్లాస్ వరకు ప్రతి ఒక్కరికి అందుబాటులో రేట్లు పెట్టున్నారు. నెల్లూరు ప్రజలందరూ ఫుల్గా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, అదేవిధంగా 27వ తారీఖున ఫోర్త్ షోరూమ్ వాళ్ళది ఓపెన్ అవబోతుంది. రియలీ అసలు వీళ్ళ ఇంపార్టెన్స్, వీళ్ళ ఒక స్టాండర్డ్స్, వాళ్ళ క్వాలిటీ ఇక్కడ గమనిస్తే రియలీ ఫెంటాస్టిక్గా ఉందండి. రియలీ అసలు మేడం ఓనరు, రియలీ ఆ మేడం యొక్క టేస్ట్ ఇక్కడ కనిపిస్తుంది ఆ క్వాలిటీలో, బట్టల్లో. రియలీ అప్రిషియేట్స్ అండి. Thank you so much for invite me, madam. Thank you.
39 రూపీస్కి వండర్ఫుల్ సారీ. మేము ఆశ్చర్యపోయాం.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.